నేనైతే ఈరోజు పర్ఫెక్ట్గా మేమైతే శనగపప్పులు బర్ఫీ అంటాము, శనగుంట్లు అంటాము, కొంతమంది అయితే చిక్కీలు అంటారు. ఇవైతే ఎలా చేయాలో చూసేద్దానండి. దానికోసం అయితే నేను కొద్దిగా శనగపప్పులు తీసుకున్నా. ఇదే ఫస్ట్ స్టెప్ అనమాట, అండ్ మెయిన్ స్టెప్ కూడా. ఎందుకంటే మనకి శనగపప్పులు శనగుంటల్లో ఏమవుతుందంటే పప్పు అనేది బాగా మాడిపోతే టేస్ట్ అనేది చాలా మారిపోతుంది. కాబట్టి మనకి పప్పును వేయించుకోవడంలోనే మనము మొత్తం ప్రాసెస్ కూడా ఉంటుందన్నమాట. పప్పును వేయించుకోవడం, పాకంలో వేయడం, కరెక్ట్ పాకంలో వేయడమే ఇందులో మెయిన్. ఇంకా నేనైతే పప్పుని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 10 నిమిషాల దాకా మంచిగా అయితే ఫ్రై చేసేసుకుంటున్నాను. ఎక్కడ పప్పు అనేది బాగా మాడిపోకూడదు అనమాట. అలా మాడిపోతే టేస్ట్ కూడా బాగుండదు. ఇంకా అయితే నేను పప్పును వేయించేసుకున్నాను. పాకం కోసం అయితే బాణాలు పెట్టేసి నేనైతే ఒక కప్పు పప్పు తీసుకొని పైన అయితే పొట్టంతా తీసేసినాను అనమాట. తీసేసి పెట్టేసుకున్నాను, పక్కనైతే పెట్టేసుకున్నాను. ఇంకా మనకి ఒక కప్పు పప్పుకి ముక్కాలు కన్నా కొద్దిగా తక్కువే బెల్లం అయితే వేసుకున్నాను. అంటే ఎక్కువ పప్పు ఉండేలాగా తక్కువ బెల్లం పాకం ఉండేలాగా అయితే చూసేసుకున్నాను. అలా అయితే చాలా బాగుంటుంది టేస్ట్. ఎక్కువ పాకం ఉన్నా తినడానికి బాగా అనిపిదు అనమాట. ఇంకా అందుకోసం వేసేసుకున్నాను. ఇంకా బెల్లం వేసేసుకుని అందులోకి కొద్దిగా నీళ్ళు, కొద్దిగా అంటే కొద్దిగా నీళ్ళు వేసేసుకుని బాగా మరగ పెట్టేసుకోవాలి. అంటే మనకి పాకం ఎలాగ రావాలంటే ఆ పాకాన్ని కొద్దిగా నీళ్ళల్లో వేసినప్పుడు టంగ్ అనే శబ్దం రావాలన్నమాట. అక్కడ దాకా మనం పాకాన్ని అయితే బాగా మనము పాకం వచ్చేదాకా అయితే కలుపుకోవాలి. నేనైతే చెత్తంతా తీసి వడపోసేసి ఇంకైతే పాకాన్ని కాంచుకుంటున్నాను. మనకి పాకం అయితే దగ్గరగా వచ్చేసింది అనమాట. మీరు చూసినట్లయితే మనకి కరెక్ట్ పాకం అయితే వచ్చేసింది. నేనైతే ఇంకా నీళ్ళలో వేసి చూపిస్తా చూడండి. అంటే శబ్దం రాదనమాట, ఎందుకంటే పిల్లలు డిస్టర్బెన్స్ ఉంటే అందుకని నేను ఆ శబ్దాన్ని తీయలేదు. ఇంకైతే కొడితే టంగనే శబ్దం వస్తుంది. ఇంకా మనకి పాకం కూడా చేతిలో విరిగిపోతుంది అనమాట నీళ్ళలోంచి తీసినప్పుడు. అది మనకి కరెక్ట్గా పాకం వచ్చింది అని అర్థము. ఇంకా అయితే ఆ పాకంలోకి మనం వేయించుకున్న శనగపప్పులు అయితే వేసేసేయాలి. వెంటనే వేసేసుకొని మొత్తం అయితే మంచిగా కలగబెట్టుకోవాలి. అంటే పాకం మొత్తం పప్పుకు పట్టేలాగా అయితే మనం మొత్తం కలుపుకునేయాలి. ఈలోపు మనం ఏం చేయాలంటే ఒక ప్లేట్కి మంచిగా ఆయిల్ రాసి అయితే పక్కన పెట్టేసుకోవాలి. ఆ క్లిప్ అయితే మిస్ అయిందండి, ఎందుకంటే నాకు పిల్లలు కొద్దిగా పక్కన ఉండి కొద్దిగా డిస్టర్బెన్స్ అయ్యి నేనైతే ఆ క్లిప్ మిస్ అయింది. ఇంకైతే ఆయిల్ పూసేసుకుని నేనైతే ఆ పాకం కలుపుకున్నాను కదా, పప్పు పాకాన్ని అయితే వేసేసుకుంటున్నాను. బర్ఫీని అయితే వేసేసుకుని మంచిగా మనము స్ప్రెడ్ చేసుకోవాలి. గంటితో అయితే స్ప్రెడ్ చేసుకోలేమండి. దానికోసం అయితే నేను మామూలు చపాతీ కర్ర ఉంటుంది కదా, దాన్ని అయితే కొద్దిగా ఆయిల్ పూసుకొని లేదో నెయ్యి అన్న వేసుకొని మంచిగా మనము దాని మీద ప్లెయిన్గా రోటీలాగా లైట్గా, మరీ ఎక్కువ ప్రెస్ చేయకుండా లైట్గా అయితే మనము రౌండ్ లాగా షేప్ లాగా చేసుకుంటాం. అప్పుడైతే మంచిగా స్ప్రెడ్ అవుతుంది పప్పు. నేను ఈ మధ్యలోకి శనగపప్పుల బర్ఫీలో ఒక స్పూను నెయ్యి కూడా వేసినాను. ఆ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది అనమాట. నేనైతే ఇంకా చపాతీ కర్రతో ఇలా అయితే మంచిగా స్ప్రెడ్ చేసేసుకున్నాను శనగపప్పుల బర్ఫీని. మన బర్ఫీ అయితే ఇంకైతే రెడీ అయిపోయింది. ఇది ఒక 30 మినిట్స్ చల్లారాలంతే.
బర్ఫీ టేస్ట్ విషయానికి వస్తే మాత్రం చాలా బాగుంటుంది. అందరిలాగా నేనైతే చెప్పడం లేదు, అంటే సరిగ్గా రాకుండా అయితే చెప్పడం లేదు. నేను చాలాసార్లు ట్రై చేసి నాకు బాగా కుదిరితేనే నేనైతే వీడియో పెడతానమాట. ఇంకా ఇదే బర్ఫీ విషయానికి వస్తే చాలా బాగుంటుంది. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి ఈ విధంగా అయితే. ఇంకా కొద్దిగా వేడిగా ఉన్నప్పుడే మనం ఏం చేయాలంటే నైఫ్తో ఘాట్లు పెట్టేసుకోవాలన్నమాట. మనకి ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో పెట్టేసుకోవాలి. మనకి ప్లేట్ మీద మందంగా ఉండే ప్లేట్ మీద మైదా చల్లుకుంటే ఏమవుతుందంటే పీసులు కరెక్ట్గా వస్తాయి అన్నమాట, అంటే అంటుకోకుండా వస్తాయి. నేనేం చేసానంటే మైదా చల్లుకోలే, అంటే నా ప్లేట్ మందం. మామూలుగా అయితే పలచగా ఉండే ప్లేట్లో మనం అలా పెట్టుకొని అలా ప్లేట్ని అట్లా వెనక నుంచి బెండ్ చేసినా మనకి బర్ఫీలు అనేవి వచ్చేస్తాయి అనమాట. కానీ నేనేం చేసిన అంటే మందంగా ఉండే ప్లేట్కి మైదా కూడా వేయకుండా ఆయిల్, నెయ్యి పెట్టేసుకొని ఇంకైతే బర్ఫీ పెట్టేసుకోవడం వల్ల నాకు కొద్దిగా కష్టమైంది. కానీ మీరు చేసేటప్పుడు కొద్దిగా ఆయిల్ పూసుకున్నప్పుడు కొద్దిగా మైదా అలా చల్లుకోండి. చల్లుకుంటే చాలా ఈజీగా కూడా వచ్చేస్తుంది అనమాట మనకి బర్ఫీ అయితే. నేనైతే ఘాట్లు పెట్టేసుకుంటున్నాను. ఇది ఒక్క 30 మినిట్స్ వరకు చల్లారా, దీని మధ్యలో డిస్టర్బ్ చేయకూడదు. అంతేనండి, మన మంచి హెల్దీ బయట అయితే రెడీ అయిపోయింది. శనగపప్పులు బర్ఫీ అయితే రెడీ అయిపోయింది. చూసినారు కదా, నాకు కొద్ది కష్టమైంది. నేను చెప్పినట్టు మీరు కూడా ట్రై చేయండి, ఖచ్చితంగా ఈజీగా వస్తుంది అనమాట. టేస్ట్ విషయానికి వస్తే చాలా బాగుంటుంది. అలానే మన హెల్త్కి కూడా చాలా మంచిది. ఖచ్చితంగా ట్రై చేయండి.